గత చరిత్ర స్మృతులే హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ అయినందుకు డైరెక్టర్లకు సినిమా నిర్మాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఉదయగిరి శాసన సభ్యులు కాకర్ల సురేష్ నెల్లూరు గత చరిత్ర స్మృతులే హరిహర వీరమల్లు సినిమా కథ సారాంశమని కోహినూర్ వజ్రం గురించి ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అద్భుతంగా నటించారని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు సోమవారం వింజమూర్లోని లోని శిరీష థియేటర్ జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ కొట్టే వెంకటేశ్వర్ నాయకులు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ఆడపడుచుల కోసం ఉచిత షోను ప్రదర్శించారు ఈ షోకు నియోజకవర్గంలోని ఆడపడుచులు పెద్ద ఎత్తున వచ్చి సినిమాను తిలకించారు అందరికీ నమస్కారం మింజమూరి పట్టణంలో ఉదయగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి కుటే వెంకటేశ్వర్లు గారి నాయకత్వలో వై మండల ఇన్ఛార్జి నాయకత్వంలో ఈ రోజున మింజమూరు పరిసర ప్రాంతాల నుంచి అలాగే ఉదయగిరి మరి అదన మండల మా మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆరపడుచులు ఈ మూవీ చూడడానికి రావడం జరిగింది వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటిదాకా ఒక ఫస్ట్ హాఫ్ మూవీ చూడడం జరిగింది మేము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు మిగతా సెకండ్ హాఫ్ కూడా మేము అందరం కూడా కూర్చొని చూడడం జరుగుతుంది ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు ఇంత ముందు ఏం జరిగింది గత డెబ్బై ఏళ్ళలో కానీ గత రెండు ఏడు వేల మూడు వందల ఏళ్ళు కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా అందరూ చూడాల్సిన సినిమా ముఖ్యంగా ఆ కోహి వజ్రం గురించి దాని చుట్టూ తిరిగే కథ ఇది అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్ వారందరికీ నా తెలుపుకుంటూ ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ నా అభినందన తెలుపుకుంటా ఉన్నాను వారి ఎక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు మనందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఈ రోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఉదయగురియోజకవర్గంలోని జన సైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి అందరూ కూడా కూడా వచ్చి ఈ హరిహర వేరుమన్న చిత్రాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పనే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ బిన్నపూర్ శిరీష థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన సైనికులు కూడా ఉత్సాహపరిచే పరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కాకల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ జన సైనికులకు అలాగే మహిళా మతీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు హరిహర వేరుమూల చిత్రం ఇంతటి ఘన విజయం సాధించినందుకు ఇక్కడికి ఈ షాప్ అందరికి కూడా సహాయ సహకార దుప్పట్లు అలాగే క్యారియర్ లో ఎన్ని పంపిణీ చేసి ూరు మండల శాఖ వారికి జనసైనికులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ చిత్రం రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఎన్నో రికార్డులు బ్రేక్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం